ఆర్థిక సాయం. గన్నేరువరం మండలం మాదాపూర్ గ్రామానికి చెందిన సంపతి చందు కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. అదే గ్రామానికి చెందిన పలువురు పరామర్శించి ఆర్థిక సహాయంగా గంగాధర శ్రీకాంత్ 5,000 రూపాయలు, పెంచాల శ్రీనివాస్ 5,000 రూపాయలు, పెంచాల రాకేష్ 1,000 రూపాయలు, శ్రీకాంత్ తిరుపతి ఫ్రెండ్స్ 4,000 రూపాయలు సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో గంగాధర శ్రీకాంత తిరుపతి, శ్రీనివాస్, పెంచాల రాకేష్, మార్గం మల్లేశం, గంగాధర అంజీ, కళ్ళెం మల్లారెడ్డి, కళ్ళెం ముత్యం రెడ్డి, కుమ్మరి రమేష్, కుమ్మరి సురేష్, మాజీ సర్పంచ్ కుమ్మరి సంపతి, కుమ్మరి అంజయ్య, పోతుగంటి సత్యనారాయణ, శరత్, ఈశ్వర్, గోకులకొండ రామ్ తదితరులు పాల్గొన్నారు.